హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయిబాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Blissful Retirement గమ్యస్థానం రాజమండ్రి రోజ్ మిల్క్. అక్కడికి వెళ్ళటానికి మనం ఇదిగో ప్రస్తుతం రాజమండ్రి కందకం రోడ్లో ఉన్నాం. ఎదురుగా మరి శివుడు కనపడుతున్నాడు కదా, ఈ కోటగుమ్మం సెంటర్ అంటారు. ఈ శివుడు ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని కోటగుమ్మం సెంటర్ అంటారు. మరి వెనక వైపు వెళ్ళినట్లయితే దీన్నంతా కందకం రోడ్డు అని కూడా అంటారనమాట. ఇది మరి పరమశివుడు స్నానం చేస్తున్నట్టుగా పైన మరి ఉన్నటువంటి ఈ దృశ్యం కోటగుమ్మం సెంటర్. తిన్నగా చూసినట్లయితే అది పుష్కరాల రేవుకి వెళ్తుంది. ఈ రోడ్డు అంటూ జస్ట్ ఒక 500 గజాలు ఉంటుంది. అక్కడ పుష్కరాల రేవు అనమాట అది. ఈ సెంటర్ నుంచి ఇదిగో ఇటువైపు మరి లెఫ్ట్ సైడ్కి చూసినట్లయితే ఇదే main road, Rajahmundry main road. ఇదే మంచి బిజినెస్ సెంటర్. ఇటు సైడ్ చూసినట్లయితే దీన్ని ఇందాక చెప్పాను కదా కందకం రోడ్డు అని, అదే అనమాట. ఇక్కడి నుంచే మనం లోపలికి వెళ్ళాలి. ప్రస్తుతం మనం రాజమహేంద్రవరం మెయిన్ రోడ్లో ఉన్నాం. ఈ విధంగా లెఫ్ట్ సైడ్ అలాగే వెళ్ళినట్లయితే కోటగుమ్మానికి వెళ్ళిపోతుంది. అదిగో విఐపి శ్యామలా బ్యాగ్ వర్క్స్ అని బ్లూ కలర్ బోర్డు కనపడుతుంది కదా. దీని ప్రక్కనే ఇదిగో రాజమండ్రి రోజ్ మిల్క్. ఈ తిన్నంగా వెళ్ళినట్లయితే కేవీఆర్ స్వామి సందు అంటారు, అదే నల్లమంది సందు అంటారు రోడ్డు అనమాట. ఇది కేవీఆర్ స్వామి రోడ్డు అంటారు అది. ఇక్కడ ఈ కార్నర్లో లెఫ్ట్ సైడ్ ఉందన్నమాట Rajahmundry rose milk. Right side ఎలా చూసినట్లయితే కోటిపల్లి బస్ స్టాండ్కి వెళ్ళిపోతుంది. ఇదిగో మరి ఈ విఐపి శ్యామల బ్యాగ్ వర్క్స్ నుంచి అట్లా ప్రక్కనే బొమ్మన్ రాజకుమార్ గారి బట్టల కొట్టు, అది బాగా ఇవన్నీ కూడా బాగా ఫేమస్ కదా. ఇలా కోటగుమ్మం వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ ఈ కార్నర్ బిట్లో రాజమండ్రి వారి రోజ్ మిల్క్ ఉందనమాట. ఇది ఈ రాజమండ్రి అనేది ఎంత బిజినెస్, ఉదయం 10 నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా జనాలు ఇసుకేస్తారు. అలా బిజినెస్ సెంటర్. ముఖ్యంగా ఇది బట్టల షాపులు చాలా ఫేమస్ అనమాట. మరి అందుకోసం వచ్చిన వారు షాపింగ్ ముగించుకున్నాక ఈ రాజమండ్రి రోజ్ మిల్క్ తాగకుండా వెళ్ళరంటే అది 100% కరెక్ట్. అది అంత టేస్ట్ ఉంటుంది, మధురమైనటువంటి టేస్ట్. ఇది 1950లో సింహాచలం గారు స్థాపించారు. అది ఇప్పటికే 75 సంవత్సరాలు అయిందట. ప్రస్తుతం రెండో తరం మరి శ్రీ రామచంద్రరావు గారు ఆ షాప్ని ఎంతో చక్కగా ఎంతో ఓపికగా నిర్వహిస్తున్నారు. 1950 నుంచి ఇదే చిన్న షాపు. మరి ఈ రుచి అంత అద్భుతమైందనమాట.
3 స్టోర్స్ 1 లెగసీ అనేటటువంటి ఒక ఫ్లెక్సీని ఈ రోజ్ మిల్క్ షాప్ దగ్గర వేయించారంటే ఈ రోజ్ మిల్క్ యొక్క మొత్తం ఈ మెయిన్ రోడ్లో 3 స్టోర్స్ ఉన్నాయి. వాటిని పక్క పక్కనే మొత్తం ఒక 100 గజాల దూరంలో ఉంటే ఇది మొట్టమొదటి సెంటర్. ఇది రోజ్ మిల్క్ సెంటర్ 1950లో మొట్టమొదటిసారిగా మరి ఇక్కడ ప్రారంభించబడిందనమాట. సింహాచలం గారు ప్రారంభించారు. ఆయన కొడుకు రామచంద్రరావు గారు ప్రస్తుతం రన్ చేస్తున్నారు. అది మొట్టమొదటి షాప్, ఇది బ్రాంచ్ 1. అది రెండోది 2023లో మరి ఇంకొక షాపు ఇక్కడ స్థాపించబడింది. దాన్ని మరి డైనింగ్ ఫ్యామిలీ కేఫ్ డైనింగ్ కింద మరి దాన్ని పేరు పెట్టుకున్నారు. ఇదిగో ఇదే అది రాజమండ్రి రోజ్ మిల్క్ అని మూడు కూడా అదే పేర్లు ఉంటాయి. అయితే ఇక్కడ డైనింగ్ కూర్చుని మరి ఎంజాయ్ చేయటానికి ఇక్కడ వీలుగా ఈ యొక్క కేఫ్ని నిర్మించారనమాట. ఇక తర్వాతది మూడవది ఎక్స్పీరియన్స్ సెంటర్. ఇది మొన్ననే 2 నెలలు అవుతుంది. 2025లో దాన్ని మరొక 100 గజాల దూరంలో ఈ మెయిన్ షాప్కి అటు ఇటు అనమాట. ఈ రెండు షాపులు కొత్తగా వచ్చిన షాపులన్నీ కూడా ఇది కొత్తది, మొన్ననే 2025 ఏప్రిల్ నెలలో దాన్ని స్థాపించడం జరిగిందనమాట. ఇది కూడా లేటెస్ట్గా దీన్ని రూపొందించడం జరుగుతూ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అంతే, ఈ వీరికి ఈ 3 షాపులు ఉన్నాయి మెయిన్ రోడ్లో, వేరే బ్రాంచీలు ఏమీ లేవు. హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను రాజమహేంద్రవరంలోని రోజ్ మిల్క్, Raajamandri Roj milk దగ్గర ఉన్నాను. మరి దీని విశేషం ఏమిటి అని ఆలోచిస్తున్నారా? వాస్తవానికి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో మరి ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క తినుబండారానికి ప్రసిద్ధి. ఉదాహరణకి ఆత్రేయపురం తీసుకున్నట్లయితే పూతరేకు, కాకినాడ తీసుకున్నట్లయితే గొట్టం కాజా, బందరు లడ్డు, తాపేశ్వరం కాజా, మాడుగుల హల్వా, కోనసీమ దెబ్బరొట్టె పానకం, పొట్టెక్కలు. మరి ఇక రాజమండ్రికి వస్తే రోజా మిల్క్ అంత ఫేమస్ అండి ఇది. మరి నేను 1989లో ఆత్రేయపురంలో టీచర్గా వర్క్ చేసేటప్పుడు ప్రతి వారం ఇక్కడికి మరి రాజమండ్రి వచ్చామని కుటుంబంతో సైతంగా వచ్చి ఇక్కడ షాపింగ్ అనేది చేసుకుని మరి వెళ్తూ వెళ్తూ ఈ రాజమండ్రి రోజా మిల్క్ టేస్ట్ చేసి వెళ్ళేవాడిని. మరి ఈరోజు నా పిల్లలు ఇద్దరు కూడా హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా చేస్తూ సెటిల్ అయ్యారు. వాళ్ళు రాజమండ్రి వచ్చినప్పుడల్లా ఈ రోజా మిల్క్ టేస్ట్ చేస్తారు, అలాగే పార్సిల్ కూడా పట్టుకెళ్తారు. అంత అద్భుతమైనటువంటి రోజా మిల్క్ ఇది. మరి బాగా ఫేమస్. రాజమండ్రి వస్తే ప్రతి ఒక్కరు కూడా మంచి మంచి పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా ఈ రోజా మిల్క్ని టేస్ట్ చేశారు. అటువంటి రోజా మిల్క్ గురించి విశేషాలు ఏమిటనేది మరి ఇక్కడ సంస్థ నిర్వాహకులను అడిగి తెలుసుకుందాం. ఇది వారి యొక్క నూతన ఇది రూమ్ అనమాట. ఇది రండి చూద్దాం.
ఈ రాజమండ్రి రోజ్ మిల్క్ని సందర్శించే ప్రముఖులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విక్టరీ వెంకటేష్ గారు, రౌతు సూర్యప్రకాశ్ గారు ఆయన స్థానిక ఎమ్మెల్యే, అలాగే జగన్ గారు, మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు, మురళీమోహన్ గారు, అలాగే విజయ్ దేవరకొండ, ప్రముఖ నటులు విజయ్ దేవరకొండ గారు, అలాగే ప్రముఖ కమెడియన్ గారు, అలాగే మరి అల్లరి నరేష్ గారు కూడా మరి ఈ టేస్ట్ చేయడం జరిగింది. అలాగే అడవి శేష్ గారు, మీనాక్షి చౌదరి గారు, అలాగే సింగర్ శ్రీకృష్ణ గారు, కుటుంబ సమేతంగా కూడా వచ్చారు ఆయన, సింగర్ శ్రీకృష్ణ గారు, అడవి శేష్ గారు, మీనాక్షి చౌదరి గారు వీరు. ఇలాగా ఎందరో ప్రముఖులు, సింగర్ మ్యూజిషియన్ కోటి గారు. ఆహా, వావ్, సూపర్ ఫ్రెండ్స్. నేను ఇప్పుడు రాజమండ్రి వారి రోజ్ మిల్క్ తాగుతున్నాను. ఇప్పుడంటే ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో గత 30 సంవత్సరాల నుంచో కూడా నేను ఇది టేస్ట్ చేస్తున్నాను. రాజమండ్రి వచ్చినప్పుడల్లా ఈ రోజ్ మిల్క్, మొదట్లో కోవా తాగేవాడిని, తర్వాత డయాబెటీస్ వచ్చిన తర్వాత రోజ్ మిల్క్లోకి దిగాను. ఒకసారి అది, ఒకసారి అది తాగాను అనుకోండి. ప్రతిదీ కూడా ఎప్పుడు టేస్ట్ చేసినా మరి ఎప్పటికప్పుడు అదే రుచి, అదే రుచి మరి ఉండేది. అద్భుతమైనటువంటి రుచి ఇది. అటువంటి ఈ మిల్క్ని నేనే కాదు, నా ఫ్రెండ్స్కి, నా ఫ్యామిలీకి అందరికీ కూడా మరి ఇక్కడికి వచ్చినప్పుడల్లా మీది వారికి ఇప్పిస్తూ ఉండానమాట. ఈ రోజ్ మిల్క్ తాగుతుంటే నాకు పాట గుర్తొస్తుంది, ఎగిరే పావురమా చిత్రంలో ఆహా ఏమి రుచి అనరామై మరచి, ఆహా ఏమి రుచి అనరామై మరచి, తాజా పాలతో చేసిన రోజా మిల్క్ ఒక్కసారి తాగితే అమృతం తలపించు, ఆహా ఏమి రుచి అనరామై మరచి అని పాట గుర్తొస్తుంది. ఇది ఎగ్జాజరేషన్ అయితే ఎంత మాత్రం కాదు. అంత ఎందుకండి, ఇటీవల మరి మన జనవరికి సంక్రాంతి మూవీ రిలీజ్ అయింది కదా, సంక్రాంతికి వస్తున్నాం. అందులో ఒక పాట గోదావరి గట్టు మీద రామశిలకావే అనే పాట మరి సింగర్ రమణ గోగుల గారు పాడగా, మరి భీమ్స్ గారు సంగీత మ్యూజిక్, అలాగే మరి డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు, వారు నలుగురు కూర్చున్నప్పుడు ఒక లిరిక్స్ అనుకున్నప్పుడు రైటర్ భాస్కర్ భట్ల రవికుమార్ గారు ముందు ఆ పాట కోసం రాజా మహేంద్రం వారి రోజా మిల్కువే అని రాయాలనుకున్నారట. మరి ఆ తర్వాత ఏ కారణం చేత దాన్ని గోదావరి గట్టు మీద రామశిలకవే అని రాయటం జరిగింది. ఇది రాజమండ్రి రోజా మిల్క్ అనేది ఆ రైటర్స్ స్థాయి వరకు, సినిమా స్థాయి వరకు వెళ్ళిందంటే మరి ఇది దీని యొక్క టేస్ట్ ఎంత అద్భుతమో దాన్ని బట్టి మరి మీరు ఊహించుకోవచ్చు మిత్రులారా. ఇది నేను ఎంత మాత్రమో ఎగ్జాజరేషన్ చేసింది మాత్రం కాదు, మీరు ఇక్కడికి వచ్చి టేస్ట్ చేసి మీరే ఆ మాట అంటారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
నా పేరు సాయిబాబ్జీ, Blissful Retirement అని యూట్యూబ్ ఛానల్ తరఫున వస్తున్నాను. ఈ రోజ్ మిల్క్ నాకు గత 30 సంవత్సరాల నుంచి మీ యొక్క ఈ షాప్ తెలుసు. నేను టీచర్ వర్క్ చేసేటప్పుడు ప్రతి వారం ఇక్కడికి వచ్చి షాపింగ్ చేసుకుని మరి మీ యొక్క రోజ్ మిల్క్ టేస్ట్ చేసి వెళ్తూ ఉండేవాడిని. అయితే ఇప్పుడు నేను కొత్తగా ఈ Blissful Retirement అనే ఛానల్ పెట్టుకున్నాను. మా ఛానల్లో సుమారు 6000 మంది వరకు ఉన్నారు. వారికి ఈ రోజ్ మిల్క్ గురించి, ప్రాసెస్ గురించి చెప్పాలనే ప్రయత్నం ఉన్నది. మరి మీ పేరు సార్?
నమస్తే అండి, నా పేరు రామచంద్రరావు.
ఓకే సార్, మీరు ఈ రోజ్ మిల్క్ అనేది అసలు ఎక్కడ, ఎప్పుడు స్థాపించబడింది, ఎవరి చేత స్థాపించబడింది?
ఈ రోజ్ మిల్క్ అనేది 1950లో మా నాన్నగారైన సింహాచలం గారు స్థాపించారు.
ఓకే.
ఆయన 1950 నుండి 1982 వరకు ఆయన చేశారు.
Okay,
1982 నుండి నేటి వరకు కూడా నేను దీన్ని రన్ చేస్తున్నాను.
very good.
ఆయన 32 సంవత్సరాలు చేశారు.
Okay,
నేను 43 సంవత్సరాల నుంచి ఈ రోజ్ మిల్క్ వ్యాపారం చేస్తున్నాను.
okay,
వెరసి 75 years అయింది.
75 years 1950లో ఎస్టాబ్లిష్ అయిందని చూస్తాను.
1950కి ముందు అంతా కూడా వాటర్ బేస్డ్ కూల్ డ్రింక్సే ఉండేవి.
ఓకే,
నాన్నగారు ఈ లేటెస్ట్గా ఉందని, ఎన్నో మినరల్స్ ఉన్నాయని ఈ రోజ్ మిల్క్ని ఇంట్రడ్యూస్ చేశారు ఆయన.
ఓకే,
ఆ రోజుల్లో ఐస్ కావాలంటే మద్రాసు నుంచి వచ్చేది, ఫ్లేవర్స్ కావాలన్నా మద్రాసు నుంచే, ఏది కావాలన్నా సేమియా కావాలన్నా సరే ఒక ముస్లిమ్స్ తప్ప సేమియా కూడా మన ఆంధ్ర వాళ్ళకి అందుబాటులో లేదు.
అబ్బో, ఓకే
అంతకుముందు అంతా కూడా మన వాళ్ళు తెలుగు వాళ్ళు జీళ్ళు అవి తినేవారు.
ఓకే,
నాన్నగారు కోవా బిళ్ళలు తయారు చేయడం నెంబర్ 1గా వ్యాపారం చేసేవాడు ఆయన. మా ఫాదర్ కోవా బిళ్ళలు, ఈ సేమియా, ఈ రోజ్ మిల్క్, ఈ 3 ఐటమ్స్, ఇంకా చాలా రకరకాల ఐటమ్స్ ఉండేవి.
మొట్టమొదటి కోవా బిళ్ళతో స్టార్ట్ చేశారు మీ నాన్నగారు. Okay okay
ఆయనకి 1982 కల్లా ఏజ్ 60 years రావడం, health complaints రావడం వల్ల డ్రాప్ అయ్యారు నాన్నగారు.
okay, ఓకే. అసలు ఈ రోజ్ మిల్క్ కాన్సెప్ట్ ఇది ఎక్కడ పుట్టింది, దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి చెప్పగలరు?
ఇది బిఫోర్ ఇండిపెండెన్స్ డే నాన్నగారు మ్యూచువల్ ఫ్రెండ్స్ ఎవరో ఉంటే వాళ్ళ ద్వారా నేర్చుకున్నారు.
ఓకే ఓకే ఓకే
ఇది చాలా బాగుందని ఇది చాలా కష్టపడ్డారు ఆయన. ఆ రోజుల్లో మా ఇంట్లో గోల్డ్ కూడా అమ్మేవాల్సి వచ్చింది.
ఓకే,
ఎందుకంటే ఆ రోజుల్లో జనరేషన్ ఎలా ఉండేదంటే ఐస్ తింటే వేడి,
అవును
ఆ టైప్లో ఉండేవారు.
ఉండేవారు.
అలాంటి జనరేషన్లో కూడా దీన్ని మార్కెట్ ఎక్కించి అసలు త్రూ అవుట్ ఆంధ్రాలో ఎక్కడా కూడా రోజ్ మిల్క్ అనేది నేమ్ లేదు.
ఓకే
ఆ నేమ్ ఫేము తీసుకొచ్చింది మా ఫ్యామిలీయే.
సార్, నేను Blissful Retirement అని యూట్యూబ్ నుంచి వస్తున్నాను. ఈ రోజ్ మిల్క్ మీద ఒక డాక్యుమెంటరీ తయారు చేస్తున్నాను.
సార్ మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అండి.
శ్రీనివాస్ గారు.
నేను కాకినాడలో ఉంటాను.
ఏం చేస్తుంటారండి?
నేను ఆస్ట్రాలజర్ని.
ఎస్ట్రాలజర్. మీరు ఈ రోజ్ మిల్క్ షాప్కి ఎన్నాళ్ళు చేస్తున్నారు?
30 years నుంచి అండి.
30 years నుంచి. సేమ్ ఒకే పింఛ అంటే గుడ్ సార్. మరి వచ్చినప్పుడల్లా రోజ్ మిల్క్ టేస్ట్ చేస్తారా?
వచ్చినప్పుడు కంపల్సరీ దీనికోసం ట్రిప్ వేసుకుని వచ్చారు.
అబ్బో, నైస్ నైస్ nice nice sir.
కూడా ఉన్నాయి ప్రత్యేకించి రోజు తాగడానికి.
మరి ఇక్కడ 3 రకాల టేస్ట్లు ఉన్నాయి, రోజ్ మిల్క్, కోవా, సేమియా అని 3 ఉన్నాయి. ఇందులో మీరు ఏది ఎక్కువ ప్రిఫర్ చేస్తారు?
ప్రజెంట్ అయితే నేను ఎక్కువ రోజ్ మిల్క్ ప్రిఫర్ చేస్తాను. ఎర్లియర్ అయితే కోవా తినేవాడిని.
ఓకే,
ఈ మధ్య షుగర్ వచ్చింది, దానివల్ల రెడ్యూస్ క్యాబేజ్ Only rose milk
అవునా? Okay. For your kind information, ఇక్కడ వీళ్ళు షుగర్ ఫ్రీ కూడా సర్వ్ చేస్తున్నారు.
ట్రై చేస్తారు. కానీ షుగర్ ఫ్రీ మనం తీసుకుంటే దాని ఫ్లేవర్ డిఫరెంట్ వస్తుంది. దీన్ని మన actual taste cannot enjoy.
అచ్చా, Right right right,
అందువల్ల నాకైతే మటుకి తీసుకున్నానంటే కంపల్సరీ కోవా తీసుకుంటాను.
అంతే.
కావాలంటే ఇంకో షుగర్ టాబ్లెట్ కూడా పడేస్తాను తప్ప షుగర్ ఫ్రీ అడ్వాన్స్.
అది రెగ్యులర్గా తాగే ఇబ్బంది, కానీ ఎప్పుడైనా ఒకసారి చెక్ చేసినప్పుడు షుగర్ తోటి తీసుకుంటే నా తప్పులేదు, కరెక్ట్ అన్నది.
అవును,
సార్ ఈ టేస్ట్ ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
టేస్ట్ అసలు నన్ను అడిగితే ఇప్పుడు కొన్ని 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 వాళ్ళకి స్మార్ట్ సిటీలు ఎలా అనౌన్స్ చేస్తారో రాజమండ్రిలో ఎప్పుడు స్మార్ట్ సిటీ అనౌన్స్ చేసేయచ్చు.
అదే
వీళ్ళ రోజ్ మిల్క్ ఉండటం వల్ల డెఫినెట్గా
అదే కరెక్ట్, అవునండి, గుడ్ గుడ్.
వీళ్ళ వల్ల దానికి స్మార్ట్ సిటీ అనౌన్స్ చేసే యోగం కూడా కనిపిస్తుంది.
నిజంగా ఇది 50 70 సంవత్సరాలు అటండి ఇది ఎస్టాబ్లిష్ చేసి.
అవును అవును
మరి చక్కగా ఈ వ్యవస్థాపకులు ఇదే రోడ్లో మొట్టమొదటి ఒకటే ఉండేది, బొమ్మ రాజకుమార్ షాప్ అని ఒకటే ఉండేది.
అవును అవును అవును
ఇప్పుడు తర్వాత ఇది ఎస్టాబ్లిష్ చేశారు.
అవును.
దీని తర్వాత మీకు తెలిసే లేదో మళ్ళీ మూడోది అక్కడ కూడా చేశారు. నెల 15 రోజులు అయిందట.
నేను అసలు జనరల్గా ఇక్కడ ఇది ఫస్ట్ టైం వచ్చాను. ఇది వరకు అక్కడ మన స్టార్టింగ్ అదే
అదే బయట నుంచి బయట నిలబడి
అది చేయడమే నాలుగు గారు అదే జస్ట్ కార్నర్లో అది ఎంజాయ్ చేసి ఫ్రెండ్స్ తీసుకుని రావడం.
చేసి ఇంకా
ఎప్పుడైనా అకేషన్ వచ్చింది ఎక్కడికి వెళ్దామంటే సరదాగా రాజమండ్రి గవర్నమెంట్ వెళ్దాం.
అదే రైట్,
వీళ్ళ బ్రాంచెస్ పెట్టి వీళ్ళ బ్రాంచెస్ వీళ్ళ పేర్లతో కాకినాడలో పెట్టినా కూడా ఆ ఫ్లేవర్ రాదు.
ఆ టేస్ట్ రాదు.
లేదు వీళ్ళ ఇక్కడ ఉన్న ఇది ఏంటో అంటే up to my knowledge వీళ్ళ quality of milk, that is the main up to my knowledge, that is the thing.
Yeah yeah, అవునండి, కరెక్ట్, అవును
మనం ఈ ఫ్లేవర్స్ సేల్ చేస్తారు, ఆ బాటిల్ పట్టుకుని మన ఇంట్లో మిక్స్ చేసుకున్నా ఈ ఫ్లేవర్ రాదు.
రాదు. నేను అందుకే కాస్ట్ కూడా రీజనబుల్ అనిపించింది నాకు, చాలా చాలా రీజనబుల్ అండి.
లేదు కాస్ట్ రీజనబుల్ అండి, చాలా రీజనబుల్. రేటు తగ్గించారంటే చాలా మందికి నెగిటివ్గా ఆలోచిస్తారు, డెఫినెట్గా ఆలోచిస్తారు.
అదే అండి, అంతే కదా. ఇప్పుడు మిల్క్ ప్రోడక్ట్ అనేటప్పటికి ఈ క్వాలిటీ మిల్క్ పర్ఫెక్ట్గా ఉంటేనే, ప్యూర్గా ఉంటేనే టేస్ట్ వస్తుంది.
కరెక్ట్. ఇవన్నీ కూడా ఇప్పుడు నవ్వేడేస్ ఎవరు కూడా ఫుడ్కి కానీ ఈ డ్రింక్స్ కానీ తినేవాళ్ళకి తాగేవాళ్ళకి ఎవరు కూడా మనీ లెక్క చేయట్లేదు, లెక్క చేయరు కూడా.
మరి చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. చేరుకోరండి. అవునండి,
చాలా ఎంత డిస్టెన్స్ నుంచైనా వస్తారు, they will enjoy the taste definite.
అవునండి, correct. మరి ఈ టేస్ట్ మనం ఒకేసారి తాగాలనిపించింది, నెమ్మది నెమ్మదిగా అంటే ఎక్కడైపోతుందో ఆ ఫ్లేవర్
Every sip you will enjoy the flavour. చాలా సంతోషం అండి.
Nice talking to sir.
మా ఫాదరు, ఆ తర్వాత నేను ఇన్ని సంవత్సరాలు కృషి చేయడం వలన, మీలాంటి మీడియా వాళ్ళ వలన మేము బయటికి వెలుగులోకి వచ్చాం, బాగా తెలిసింది. అదండి.
ఇప్పుడు రోజ్ మిల్క్ లో ఏమేమి కలుపుతారో మీ కోర్స్ అది ట్రేడ్ సీక్రెట్ అనుకోండి, మీకు అభ్యంతరం అయితే చెప్పండి.
రోజ్ మిల్క్ వాడే సిరప్లో ఈ ఇంగ్రీడియంట్స్ ఎన్ని ఉంటాయి సార్?
ఓకే, ఇవన్నీ రాజమండ్రి రోజ్ మిల్క్ లో 8 రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఒకటి పాపీ సీడ్స్, గసగసాలు, it supports bone health and relaxation. 2 rose petals, ఇవి rich in antioxidants and enhances skin glow. ఇక మూడోది sandalwood powder, it soothes skin and enhances clarity of mind. నాలుగోది గాజ్బాన్ ఆకు యొక్క ఎక్స్ట్రాక్ట్, ఇవి రోగ నిరోధక శక్తి ఇస్తుంది. మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యంపై ఒత్తిడి యొక్క ప్రతికూల ప్రభావాన్ని తగ్గించడం ద్వారా ప్రశాంతత మరియు మెరుగైన నిద్రకి సహకరిస్తుంది. ఐదవది రాతి పువ్వు, it supports heart's health and enhance hair vitality. 6 nilofer leaves, it relieves stress and promotes emotional balance. 7 simple syrup, పంచదారతో తయారైన liquid, it boosts energy and supports hydration and metabolism. ఎనిమిదవది వట్టివేళ్ళు, calms the nerve system and promoted the better sleep. వీటితో తయారైనటువంటి సిరప్పే ఈ రోజ్ సిరప్. ఇది చాలా మరి కోవాలోను సేమియాలోను రోజ్ మిల్క్లో మూడిట్లోను కూడా కామన్గా కలిపేటువంటి సిరప్ అనమాట ఇది.
అబ్బో, రోజ్ పెటల్స్ ఇవన్నీ ఉంటాయండి.
ఓకే, Okay.
చాలా healthy drink sir. Body కూల్కి బాగా ఉపయోగపడుతుంది.
ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. రాజమండ్రి రోజ్ మిల్క్ గురించి మిగిలినటువంటి వివరాలు మరి రెండో ఎపిసోడ్లో చూద్దాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ మొట్టమొదటిగా చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే మరి తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు మీ యొక్క ప్రోత్సాహాన్ని అందించవలసిందిగా కోరుతూ bye bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.